మా గురూజీ రామ్ the traveller అని చెప్పుకోవడం. ఇప్పుడే ఏందో ఇప్పుడే 1, 2 మన బట్టలన్నీ కింద పరిచేసాను. 3, 4 ఇది వచ్చేసి నోట్లో పొగొచ్చి అంత స్థలం ఉంది ఇక్కడ. మొన్నటి దెబ్బకి జలుబు దగ్గు వచ్చింది, దీని దెబ్బకి ఏమొస్తుందో వచ్చ పడిపోయింది దెబ్బకి కుక్కని చూసి. తిన్నాక అయితే వచ్చామండి. మేడం గారు అయితే భోజనం తిన్నాం గారే. నమస్తే అమ్మా. అందరూ బాగున్నారండి? అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న వీడియో ఎవరన్నా చూడకపోతే వెళ్ళి చూడండి. నేను వచ్చేసి డిమ్మాపూర్ నుంచి లోంగో విలేజ్కి వెళ్ళే journey ఉంటుంది. 120 కిలోమీటర్స్ journey చేశాను. 3 లారీలు journey ఎక్కి, 3 లారీలు ఎక్కి journey చేశాను. మీకు తెలుసు, నిన్న వీడియో చూసుంటే ఒక పెట్రోల్ బంక్లో అయితే నిన్న వీడియో స్టాప్ చేశాను. స్టాప్ చేసిన తర్వాత వాళ్ళు మంచిగా మనకి food తేయడం, నేను ముందు అన్నాను నన్ను ఒక నక్సలైట్ కింద చూస్తున్నాడు అని. తర్వాత మళ్ళా వాళ్ళే రియలైజ్ అయ్యి ఒక సన్నివేశం జరిగింది. ఆ క్లిప్ వేస్తున్నా, ఒకసారి చూడండి.
जगह जो है चावल मिलेगा, यही सब्जी मिलेगा।
Thank you, thank you so much అన్న.
हम जो खाते हैं वही खिलाएंगे, ठीक है।
ఓకే ఓకే అన్న. ఈ పెట్రోల్ బంక్ వాళ్ళు ఫస్ట్ మనల్ని విచిత్రంగా చూసిన తర్వాత అయితే food కూడా పెట్టారండి ఈ అన్న వాళ్ళు. Thank you so much అన్న. వీళ్ళందరూ స్టాఫ్ మాట ఇక్కడ మంచిగా వండుకొని ఇక్కడే తింటున్నారు వీళ్ళు. ఇప్పుడు స్టే కూడా చాలా గొప్పగా ఉందండి ఇందాకటికన్నా. ఇప్పుడు ఆ స్టే కూడా చూపిస్తా. మిర్చినాయి అన్న, బస్ బస్. 2 చపాతి అలాగే కొంచెం కర్రీ కూడా ఇచ్చారు. శనగలు బోల్తే. ఇంకా ఈ వీడియో మీకు టెంట్ కాడ కూడా చూపిస్తా వెళ్ళి. ముందు బయట వేసుకోమన్నారండి మనకి టెంట్. తర్వాత చాలా చల్లగా ఉంది కదా బయట, బయట ఎందుకు ఇక్కడ వేసుకో అని చెప్పి ఇది ఒక రూమ్ లాగా ఉంది, ఇక్కడైతే మనకి టెంట్ వేసుకోమన్నారు. చెప్తున్నాను కదా ఎవరిని ముందు చిన్న ఏమంటారో జడ్జ్ చేయకూడదు అంటారు. సరే మరి మళ్ళా ప్రస్తుతానికైతే వెళ్ళిపోండి. చూశారు కదా, ముందు బయట ఎక్కడ వేసుకోమన్నాడు, విచిత్ర విచిత్రంగా కూర్చోబెట్టాడు అక్కడక్కడ. తర్వాత చాలా ప్రేమ చూపించారండి, భోజనం పెట్టి ఆ టెంట్ వేసుకోమని. మనం ఈరోజు 180 కిలోమీటర్స్ టార్గెట్, మొత్తం 310 కిలోమీటర్స్, 310 300 ఉంది. చూద్దాం వెళ్ళగలుగుతామో లేదంటే మళ్ళీ ఎక్కడన్నా స్టే చేయడానికి ఆగిపోతామో నైట్ అయిపోతే. ముందు వీడియోలు ఎవరైనా చూడకపోతే నేను ప్లేలిస్ట్లో పెట్టానండి, all India without money travelling videos line by line ఉంటాయి. తక్కువ వీడియోస్ చేసినా వీడియోలు చాలా బాగుంటాయి, తప్పకుండా చూడండి వెళ్ళి. ఇంకా తెలుసు కదా journey ఎలాగుంటుందో, నేను చూపిస్తుంటా, మీరు చూస్తూ ఉండండి. ఫస్ట్ మొత్తం మనకి బైక్ ఒక స్కూటీ లిఫ్ట్ అయితే దొరికిందండి. ఎక్కడి వరకు కాదు, ఒక 2 కిలోమీటర్లు తీసుకెళ్తా అంటున్నారు. ఎంతో దూరం మనకి. Thank you so much అన్న. ఎంతో దూరం వెళ్ళినంత.
ఇక్కడ ఇంకా కోతలు అయితే స్టార్ట్ అవ్వలేదు. నిన్న వీడియోలో కోతల గురించి చూపించాను, అక్కడ ఇక్కడ ఎలా కోతలు కోస్తారో ఏంటన్నది కంపల్సరీ వెళ్ళి చూడండి. అలాగే మొన్న వీడియోలో ఇక్కడ తిండి విధానం ఎలాగుంటుందని చూపించాను నాగాలాండ్లో. ఆ వీడియో చూడకపోయినా వెళ్ళండి. అక్కడ చాలా అంటే పాకేవి, ఎగిరేవి, నడిచేవి అన్నీ కోసుకొని తింటున్నారు. ఆ వీడియో చూడకపోయినా ఆ వీడియో చూడండి వెళ్ళి. బైక్ అతను అయితే ఎక్కించుకొని ఒక 2 కిలోమీటర్లు అయితే తీసుకొచ్చాడండి. రోడ్డు అయితే ఇలాగుంది. మార్నింగ్ మార్నింగ్ కాబట్టి వెహికల్స్ లారీలు ఏమి వెళ్తలేదు. అప్పుడు కారు బైక్ అలాగే వెళ్తున్నాయి. మనం ఈరోజు లాంగో వరకు వెళ్దామండి. మూన్ డిస్టిక్ అని ఉంది, 143 కిలోమీటర్స్. ఆ మూన్ డిస్టిక్ వెళ్ళిపోతే మూన్ అనే సిటీ అండి, అది చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి విశాఖపట్నం దగ్గరలో వంజంగి ఉంటుంది. అక్కడ మేఘాలు మనకి కింద కనిపిస్తే మనం పైన ఉంటాం. అలాంటి లొకేషన్లు ఎన్నో ఉన్నాయంటున్నాడు కొంతమంది అయితే. చూద్దాం అక్కడ వాస్తవమా కాదా, ఉంటాయా లేదా అన్నది. 143 కిలోమీటర్స్ అంటే ఏదైనా లారీ దొరికితే డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు నేను. ఆ పైకి దిగాక ఒక మేడం గారు అయితే లిఫ్ట్ ఇచ్చారు మనకి. ఆ మేడం గారు చాలా దూరం వెళ్తున్నారంట. ఎంత దూరం వెళ్తారో చూడాలా, ఒక 40 కిలోమీటర్ దాకా వెళ్తారేమో. మేడం గారు అయితే వాళ్ళ ఇంటికి తీసుకొచ్చారండి. మేడం గారు వచ్చేసి నేషనల్ వైడ్ త్రోబాల్ అంటే హ్యాండ్తో విసురుతారు కదా, ఆ గేమ్ అయితే ఆడతారంట. పాపం ఆమెకి అమౌంట్ ప్రాబ్లం ఉందంట. ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేసుకోవడానికి వెళ్తున్నారు. అలాగే టీ తాగియండి రా మా ఇంటికి అని చెప్పి ఇంటికి తీసుకొచ్చారు. చూపిస్తా, లోపలికి వెళ్ళారు టీ పెడదామని మేడం గారు. ఇదే ఈ స్కూటీ మీద వచ్చాం మనం. ఆ మేడం గారే. నమస్తే అమ్మా. అయితే ఇచ్చారండి, మంచిగా తాగేసాం అమ్మ. Bye bye bye. ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోయాం. మేడం గారు ఒక 20 కిలోమీటర్లు దింపుతా అంటారు. హాయ్ అన్న.
ఇక్కడైతే మేడం గారి ఇంటికాడ నుంచి టీ తాగేసి వచ్చామండి. వచ్చిన తర్వాత మేడం గారు అస్సాం సాంప్రదాయం ప్రకారం నాకు చిన్న సాలువ లాంటిది, చిన్న సన్మానం లాంటిది చేశారండి. నాకు ముఖ్యంగా ఎంత గొప్పగా అనిపించిందంటే, ఆమె నేషనల్ వైడ్ బంగ్లాదేశ్లో ఆడారంట. ఇప్పుడు వియత్నాం కూడా వెళ్ళి ఆడడానికి ప్లాన్ చేస్తున్నారు. స్పాన్సర్ లేక ఆగారంట. ఆ మేడం గారి చేతిలో నాకు ఆ సాల్వా కప్పడం ఎంతో గర్వంగా అనిపించింది. అలాగే చాలా నేర్చుకున్నాను ఆ మేడం గారి దగ్గర. చాలా పట్టుదల మనిషి. ఏదైనా సాధించాలంటే ఇంత పట్టుదల ఉండాలని నాకు చాలా వరకు మోటివేషనల్గా చెప్పారు. చాలండి, ఇలా ఎంతోమంది మనకి ఈ ట్రావెలింగ్లో ఇంత ప్రేమ చూపిస్తూ ఉంటారు. అలాగే
తిన్నాక అయితే వచ్చామండి. మేడం గారు అయితే భోజనం తీసుకొచ్చారు ఇక్కడికి. భోజనం చేసి ఇక్కడి నుంచి అయితే బయలుదేరిపోదాం. మేడం గారు అయితే జనవరిలో వెళ్తారంటే గేమ్ ఆడడానికి. అది వరల్డ్లోనే సెకండ్ గేమ్ అంట, throw ball, hand ball, sorry hand ball. Thank you so much madam. Food గట్రా అన్ని ఇప్పించి ఇప్పుడు పంపిస్తున్నారు. మేడం గారి దగ్గర నుంచి వచ్చి మనం అయితే ఒక వ్యాన్ అయితే ఎక్కామండి, టైర్ల వ్యాన్ ఇది.
శివసాగర్ అనే సిటీ ఉంది ముందు. ఇది వచ్చేసి శివసాగర్ డిస్టికే. మనం శివసాగర్ దగ్గర నుంచి మూన్కి అయితే వెళ్ళాలా. అదంతా కొండ ఏరియా. చూస్తా శివసాగర్లో ఆగిపోతా కుదిరితే ఈరోజు కొంచెం కొంచెం ముందుకెళ్ళి, లేదంటే మూన్ వరకు ఏదైనా దొరికిందంటే అదృష్టం, సాయంత్రం వరకు మూన్కి వెళ్ళిపోతా. ఈ మూన్ అనేది మెయిన్ అండి లాంగ్వా విలేజ్కి వెళ్ళడానికి. ఈ మూన్ కూడా చాలా బాగుంటుందని చెప్పాను కదా, మనం వెళ్ళి చూద్దాం బాగుంటుందా లేదన్నది మీకు తెలియజేస్తా. చూస్తూనే ఉండండి వీడియోని, ఎక్కడ స్కిప్ చేయకండి. లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి. టైస్ అయితే దిగేసామండి. మనం వచ్చేసి ఒక సిటీలో ఉన్నాం. ఈ సిటీ నేమ్ వచ్చేసి శివసాగర్. ఇక్కడ నుంచి మనం మాన్ డిస్టిక్, అది మూన్ అంటున్నాను దగ్గర నుంచి మాన్ డిస్టిక్ అంటే అండి. ఆ మాన్ డిస్టిక్ రూట్కి అయితే వెళ్ళాలి మనం ఇప్పుడు. దగ్గర దగ్గర 4 కిలోమీటర్లు నడుచుకొని వెళ్ళాలా, లేదు ఎవరైనా బైక్ లిఫ్ట్ ఇస్తే పర్లేదు. మొత్తానికి 2 కిలోమీటర్లు అయితే నడుచుకొని వచ్చామండి. ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే సిమ్లిగురికి వెళ్ళాలా. సిమ్లిగురి నుంచి మాన్ డిస్టిక్ పక్కనే ఇక్కడ ఏదో శివసాగర్ ట్యాంక్ అని పెద్ద చెరువు ఒకటి కనిపిస్తుందండి మ్యాప్లో. మరి ఏం చెరువు ఏమో చూద్దాం. అబ్బో టెంపుల్ కూడా ఉంది లోపల, పెద్దది, చాలా పెద్దగా ఉంది ఆ టెంపుల్. I love Sivasagar అంటే అండి. చెరువు చూడండి ఎంత బాగుందో. అటు సైడ్ చూసుకుంటే ఏదో గుడి ఉంది, పెద్ద టెంపుల్ అక్కడ ఉంది. మరి అటే వెళ్తాం మనం. బైక్ అయినా లిఫ్ట్ ఇస్తే లిఫ్ట్ ద్వారా చూపిస్తా, లేదంటే నడుచుకొని వెళ్దాం. ఈ రోడ్డు అంటే వెళ్ళాలి మనం అటు సైడే. ఇక్కడ ఏదో బొమ్మ ఉంది ఎవరిదో మరి. గుడి నిజంగా చాలా బాగుందండి. ఒక 3 కిలోమీటర్స్ నడుచుకొని వచ్చాక ఒక అన్న అయితే లిఫ్ట్ ఇచ్చారండి. ఎక్కడ వరకు తెలియదు, తీసుకెళ్తానంటున్నాడో చూద్దాం ఎక్కడ వరకు అన్నది. మొత్తం డస్టే ఉంది, నా గడ్డానికి మొత్తం డస్ట్ మీద పడేసింది. అయితే ఒక 20 కిలోమీటర్ల దాకా తీసుకొచ్చాడండి. ఇక్కడ నుంచి మనకి 35 కిలోమీటర్లు ఉంది. నేను మాన్ డిస్టిక్ అయితే వెళ్ళాను. మధ్యలో ఒక పెట్రోల్ బంక్ అయితే చూసానండి, పెద్దగా ఉంది. ఆ పెట్రోల్ బంక్లో అయితే అడుగుదాం. రేపు మాన్ డిస్టిక్ వెళ్ళి కుదిరితే లాంగ్ కూడా వెళ్ళిపోదాం, ఏమన్నా లిఫ్ట్ దొరికితే. ఇక్కడ నుంచి ఎక్కడికి ఆ పెట్రోల్ బంక్ దాకా వెళ్తామో లేదో. Thank you so much అన్న. అన్న అయితే సగం దూరం లిఫ్ట్ ఇచ్చాడు. ఇంక వెళ్ళిపోవడమే వేరేది ఏదైనా పట్టుకొని. ఇక్కడ నుంచి కొంచెం కష్టమేనండి ట్రావెలింగ్, ఎందుకంటే రోడ్డు చూసుకున్నారా, విలేజ్ రోడ్డుకి అయితే వచ్చేసాం. ఏ కుక్క వచ్చేస్తుంది మీదకి. ఏంటి కుక్కల బాధ మనకి. రోడ్డు చూసుకుంటే చిన్న విలేజ్ రోడ్డు అండి. ఉచ్చ పడిపోయింది దెబ్బకి కుక్కను చూసి. ఇది అయిపోయిందండి. ఆ కుక్క బారి నుంచి వచ్చేసాం. ఒక టాటా ఏస్ అయితే ఎక్కాం ఇప్పుడే జస్ట్, అదే రోడ్లో అయితే ఎక్కాం. నజీరా అంటే అండి, నజీరా వరకు వెళ్తారంట. సిమ్లిగురి అక్కడికైతే వెళ్తలేదు. అక్కడ నుంచి ఒక 3-4 కిలోమీటర్లు ఉంటుంది అంతే సిమ్లిగురి. సిమ్లిగురి నుంచి మళ్ళా మనం లెఫ్ట్కి వెళ్ళాలా సోనారి.
ఆ సోనారి నుంచి ఇంక మొత్తం కొండల ఏరియా. అందుకే నేను సోనారి వెళ్ళక ముందు ఒక పెట్రోల్ బంక్ చెప్తున్నాను కదండి, ఆ పెట్రోల్ బంక్లో అయితే ఆగిపోదాం అనుకుంటున్నా. ఈవినింగ్ వరకు వెళ్ళిపోతాను, అక్కడ వరకు లేదో. మొత్తం ముఖం అంతా దోగర దోగర పట్టేసింది. రోడ్లు అలా ఉన్నాయి ఇక్కడ. భయంకరంగా బూడిద బూడిద కింద స్నానం చేయాలి వెళ్ళంటే. రోడ్డు అయితే ఇలాగ ఉందండి. మన వాళ్ళు అయితే దింపేశారు నన్ను. మొత్తం మొన్నటి దెబ్బకే జలుబు దగ్గొచ్చింది, దీని దెబ్బకి ఏమొస్తుందో మరి నాకు. అలా డస్ట్లు అయితేనే ఉంటుంది ఏ రోడ్డుకి వెళ్ళినని. నాకు ఆ ముందు ఒక కుక్క ఉంది, ఈ కుక్కలతో ఒక బాధలు. సో బైక్ వస్తుంది, లిఫ్ట్ అడిగిద్దాం, ఇస్తారమ్మో. నైరుక ఆపాడు అన్న, ఎక్కడి వరకు మరి తెలియదు, అడుగుదాం. హాయ్ అన్న. ఒక పోలీస్ సార్ అయితే మనకి లిఫ్ట్ ఇచ్చారండి, ఇక్కడ దాకా తీసుకొచ్చారు. అక్కడ ఆగిపోయారు చెకింగ్ కాడ పోలీస్ సారు. మనల్ని ఇక్కడ నుంచి వెళ్ళిపోమన్నారు. చూసుకుంటే భయంకరంగా ఉంది రోడ్డు. వెళ్ళిపోదాం, ఏం పోయింది. రోజు భయం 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 అంటున్నా వీడియోలోనే, ఇంకా భయపడకుండా అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ బ్రిడ్జ్ అయితే భలే నిర్మించుకున్నారండి, చాలా అంటే చాలా బాగుంది. నేను తొందరగా వెళ్ళకపోతే చీకటి పడిపోద్ది. ఆల్రెడీ 3 అయిపోయింది, ఇంకో గంట గంటన్నరలో చీకటి పడిపోద్ది. 7 కిలోమీటర్లు ఉంది మనకి. లిఫ్ట్ అయితే దొరుకుతలేదు ఏదిని. ఇస్తలే, బైక్ అటు నుంచి వెళ్ళిపోయింది. ఇక్కడ కూడా వరి పొలాలు కట్ చేస్తున్నారండి. ఇంకా మనం అస్సాంలోనే ఉన్నాం, నాగాలాండ్లోకి రేపు ఎంట్రీ అవుతాం మళ్ళానే. మొన్న ఎంట్రీ అయ్యాం, బయటకు వచ్చాం, మళ్ళీ ఎంట్రీ అవుతాం. భయం లిఫ్ట్ అడుగుదాం, లిఫ్ట్ ఇచ్చాడా? అల్లిపోయాడు లిఫ్ట్ ఇవ్వడానికి ఎందుకో. కొంతమంది భయపడతారు వీడియో తీస్తుంటే, కొంతమంది కోఆపరేట్ చేస్తారు. చలో వెళ్ళిపోదాం. ఒక కార్ సార్ అయితే లిఫ్ట్ ఇచ్చారండి. ఇక్కడ పెట్రోల్ బంక్, ఒక పెట్రోల్ బంక్ వెళ్ళి అడిగాను ఆల్రెడీ. మనకి స్టే అయితే ఇవ్వలేదు. ఇంకో పాపం మన కోసం 2 నిమిషాలు వెయిట్ చేశారు. నువ్వు అడిగిరా పర్మిషన్ ఇస్తే నేను వెళ్ళిపోతాలే అన్నారు. ముందు ఇంకో పెట్రోల్ బంక్ అయితే తీసుకెళ్తున్నారు. భయంకరంగానే ఉంది రోడ్డు అయితేనే. నైట్ వాళ్ళు కూడా ఉండరు, పెట్రోల్ బంకులు బంద్ చేసుకుని వెళ్ళిపోతారు. ఇవాళ మనం ఒక్కడమే సంసారం, పెట్రోల్ బంక్ ఓనర్ కూడా మనం అవుతాం. సార్ అయితే ఇక్కడ ఏదో ఫేమస్ మైదానం ఏదో ఉందంటే అక్కడికైతే తీసుకొచ్చారు నా కోసమే అని. Thank you sir. Petrol bunk దొరికేటట్లేదు ఈరోజు, ఎక్కడ స్టే అన్నదే తెలియదు. చూద్దాం, ఇక్కడ ఏదో ఉందంట, కుదిరితే వీడియో తీయడానికి ఉంటే అదేంటో తెలియదు నాకునే, చూద్దాం వెళ్ళాక తెలుసుకుందాం. వీడియోని చూస్తూనే ఉండండి. అయితే దొరికిందండి ఈ భారత్ పెట్రోల్ పంప్ ఇచ్చారు ఈ రోజు అయితే మనకి. ఇక్కడ టెంట్ వేసుకోమన్నారు. ఈ రోడ్డు వచ్చేసి ఇటు వెళ్తేనేమో ఏమంటారు సోనరి, ఇటు వెళ్తే మళ్ళా వాపసు సుల్మగరి ఏదో ఊరు ఉంది, అది వెళ్తాం.
టెంట్ అయితే వేసేసామండి. ఇది మనకి బాగా ఇబ్బంది పెడుతున్నాయి. ఇవి ముక్కలు ముక్కలు తెగిపోయినాయి. ఇవి మొత్తం నాలుగు వైపులని ఇలా అయిపోయింది. ఎప్పుడు ఊడిపోతున్నాయో సగం ఎదురుగాడ అయితే ఊడిపోయి పైకి లేచిపోతుంది టెంట్. పెట్రోల్ బంక్ అయితే 24 అవర్స్ ఉంటుందంటండి. ఎదురుకుంటూ చూసుకుంటే పచ్చని పొలాలు ఉన్నాయి అక్కడ. అలాగే నైట్ food తీసుకొస్తా అన్నారు. నెక్స్ట్ మన కాల్ చూసుకుంటే మొత్తం బాడి బాడి మట్టి అంటుకుపోయింది మొత్తం. ఇవాళ నడక ఎక్కువైపోయింది. తానం అయితే చేసి వద్దాం. తానం చేయడానికి మంచిగా అక్కడ సదుపాయం ఉంది. తానం చేసి వచ్చి మాట్లాడతాం మళ్ళా. నిన్న వీడియోలో చూపించానండి సూర్యాస్తమయం కొంచెం పైకి ఉండాలా. ఈరోజు మొత్తానికి కొంచెం కిందకి వెళ్ళిపోయాడు. టైం వచ్చి 4 అవుతుంది. 4కి సూర్యుడు కనిపించడు, అలా 4:30కి అలా చీకటి అయిపోతుంది. ఈ రోజన్నా పూర్తిగా చూపిస్తాను, చూద్దాం. చూడడానికి ఎంత బాగుంది నిజంగానే. అదంతా రెడ్గా ఉండి సూర్యుడు కొంచెం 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 దిగిపోతున్నాడు కిందకి. మనం ముందుకెళ్ళడం వల్ల వెళ్ళిపోతున్నాడు అంటవా? లేదు లేదు, సూర్యుడు వెళ్ళిపోతున్నాడు. కారు వచ్చేస్తుంది. వెళ్ళిపోయాడు మొత్తానికి. ఏమొచ్చి 5:30 అవుతుందండి. చీకటి అయిపోయింది అప్పుడే ఇక్కడ. ఇంకొకటి దగ్గర దగ్గర నోట్లో పొగొచ్చి అంత చలి ఉంది ఇక్కడ. చలి చంపేస్తుంది. చవులు మార్నింగ్ నొప్పి వచ్చేస్తున్నాయి. మనకంటే ఎక్కువ చలి ఉంటుందండి ఇక్కడ. మొత్తం కొండల ఏరియా కదా సుట్టేంపులోనే. అవునట్టు మర్చిపోయాను ఇందాక. కార్లో వెళ్ళా, ఒక సార్ అయితే కార్లో ఎక్కించుకొని ఒక మైదానం అని అన్నాను. దానికి గురించి ఏం చెప్పలేదు. అక్కడ ఏమీ లేదండి, ఏదో గొప్ప విషయమే అది. టికెట్ కూడా ఉంది, టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలా. అక్కడ క్యాష్ ఎలా లేదు, ట్రాన్సాక్షన్ చేయాలంటే సార్ ఫోన్లో సిగ్నల్ లేదు, ఇంకా వద్దులేండి సార్ అని తీసుకొని వచ్చేసాను. ఈ పెట్రోల్ బంక్ వరకు తీసుకొచ్చి ఇక్కడ కూడా వెయిట్ చేశాడు 2 నిమిషాలు. వెయిట్ చేసి అయితే వెళ్ళాడు. సరే స్టే దొరికింది సార్ అంటే సరే thank you అని చెప్పి నాది ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి అదన్నా హెల్ప్ చేస్తాను నీకు, ఇందాక అక్కడ ఏం చేయలేకపోయినాను అని అన్నాడు. అంతే. ఈరోజు వీళ్ళు మంచిగా వంట వండుతున్నారు. వంట వండితే తినేసి మంచిగా ఇది కూడా వీడియో రేపే పోస్ట్ చేస్తాను. ఎప్పటికప్పుడు వీడియో పోస్ట్ చేస్తాను. మీరు అలాగే ఎప్పటికప్పుడు సపోర్ట్ చేస్తాను ఉండండి, మర్చిపోకండి. మనం ఇప్పుడు వేరే కంట్రీకి వెళ్తాం రేపు కానీ ఎల్లుండి కానీ, చూస్తూనే ఉండండి. చలి అయితే 16 ఉందండి. అంటే ఏసీలో లాస్ట్ పాయింట్ అన్నట్టు సావు కొడేస్తుంది. మన టెంట్ అసలు కాత్తలేదుగా చలి లోపల. నేను బరువు ఎక్కువైపోతుందని పలసనే దుప్పటి తెచ్చుకున్నాను, అది అసలు కాత్తలేదు, ఇంకా పెరిగిపోతుందిలో ఉంది. నైట్ అయితే 14, 13కి వెళ్తుంది. మొత్తం పెట్రోల్ బంక్ అంతా ఖాళీ అయిపోయింది. 9 అవుతుంది, ఇంకా భోజనం పిల్లలేదు వాళ్ళు.
నా northeast లో ట్రావెల్ చేద్దాం అనుకుంటే ఈ చలికాలంలో అయితే పకడ్బందీగా ఉండాలండి, పెద్ద పెద్ద దుప్పళ్ళు ఉండాలా, లేదంటే చచ్చిపోతారు జనాలు. నిజంగా ఇలాంటి టెంట్లలో కష్టమైపోతుంది. పొగొచ్చేస్తుంది. అయ్యో అలా అయిపోయింది మన పరిస్థితి. వీళ్ళు నార్మల్గానే ఉన్నారు చూడండి, అసలు షర్ట్లు వేసుకుని తిరుగుతున్నారు. వీళ్ళకి అలవాటు అయిపోయింది ఈ చలి. మన సైడ్ మనకు అలవాటు అయిపోయినట్టు వీళ్ళకి ఈ చలి అలవాటు అయిపోయింది. ఏం చేయాలో అర్థమవుతలే. టెంట్ లోపల అయితే మొత్తం ఎలా చేసానో చూద్దరు నాకండి. చలి అంత చంపేస్తుంది, జిప్పులు కూడా పోతున్నాయి. మొత్తం దీన్ని ఘోరంగా రేపు చేయలేదండి. ఇది 6 నెలల నుంచి తినేస్తున్నాను అట్టుకుంది దీన్ని. ఇది మన బెడ్, ఇది మన పలసని దుప్పడే. ఏం దుప్పడే ఏమో. 1, 2 మన బట్టలన్నీ కింద పరిచేసాను. 3, 4. ఇది వచ్చేసి రైన్ కోట్, కొంచెం కింద నుంచి సమ్మర్ ఆనెత్తలేదు. ఇది వచ్చేసి రైన్ కోట్ పై టాపు. దీని కింద 2 వేసాను. ఇది వైట్ది, నెక్స్ట్ దీని కింద బ్లాక్. ఇది కొంచెం చాలా వరకు ఆపుతుంది చల్లదనం నుంచి, చెమ్మ నుంచి రాకుండానే అలాగుంది. లోపల కూల్ అయిపోతుంది అసలు. టెంట్ హీట్ రావాలా, హీట్ జనరేట్ చేస్తలేదు, మొత్తం చల్లగా అయిపోతుంది. టైం వచ్చి 10 అవుతుందండి. food అయితే తీసుకొచ్చారు, వేడివేడిగా ఉంది. పప్పు, ఇంకోటి ఏదో వెజిటేబుల్. మొత్తం శలకలు, రాత్రి శలకలే, ఇప్పుడు శలకలే. మొత్తం లైట్లు అన్నీ ఆఫ్ చేసేసారు. చలి అయితే దంచేస్తుంది వేడి వేడిగా.
ये डिपू का बनाइए। हाँ, ये डिपू भी आना चाहिए,
అన్నా
ये डिपू को भी आना चाहिए। हाँ, बोतल खोलिए।
ये ले लो, एक बार वीडियो बना रहा।
कैसा है खाना?
अच्छा, बहुत अच्छा है ना। మా గురూజీ రామ్ the traveller అని చెప్పేవాడు, పెట్రోల్ బంక్లో స్టే చేస్తే చాలా బెనిఫిట్స్ ఉంటాయని.
हो गया, बंद कर दो।
Thank you, thank you.
कुछ चाहिए बोलिए। हाँ।
చాలా బెనిఫిట్స్ ఉంటాయని. ఇంతేనండి, చాలా ప్రేమ చూపిస్తారు పెట్రోల్ బంక్ వాళ్ళు, కడుపు నింపుతారు ప్రతిరోజు. కొన్ని పెట్రోల్ బంకుల్లో కొన్ని పెట్రోల్ బంక్ వాళ్ళు అయితే చాలా బాగా అంటే చాలా బాగా చూసుకుంటారండి. మరి ఇంతటితో ఈ వీడియో సమాప్తం. రేపు ఒక్కరోజు journey ఉంటుంది మనకి. మ్యాక్సిమం మోన్ డిస్టిక్ అయితే వెళ్ళిపోతారు రేపు, 80 కిలోమీటర్లే కాబట్టి. అడవి ప్రాంతం, కొంచెం లిఫ్ట్లు దొరికితే దొరకవో, లేట్ అయినా వెళ్ళిపోదాం అనుకుంటున్నా. రేపు వీడియో journey ఉంటుంది, నెక్స్ట్ వీడియో చాలా బాగుంటుంది, తర్వాత వీడియో ఇంకా బాగుంటుందండి. ఎందుకంటే మనం నేపాల్ కంట్రీకి వెళ్ళాం లోపలికి, మీరు ఆ వీడియో చూడకపోతే చూడండి. స్వదేశం నుంచి విదేశం, స్వదేశం నుంచి విదేశం అని టైటిల్ పెట్టి ఉంటుంది. ఎల్లుండి వీడియో సెకండ్, రేపు వచ్చేది కాకుండా తర్వాత వచ్చేది కాకుండా థర్డ్ వీడియో మనం మయన్మార్ వెళ్తామండి. మయన్మార్లో అడుగు పెడదాం, చాలా బాగుంటుంది ఆ వీడియో కూడా, వెయిట్ చేస్తూ ఉండండి. మెయిన్ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే వీడియోని ఇక్కడ దాకా చూసారంటే మళ్ళీ చెప్తున్నా, పూర్తిగా వీడియో చూడండి, చాలా బాగుంటుంది. మీరు ట్రావెల్ చేసినట్టు ఉంటుంది, నేను ట్రావెల్ చేయడం కాదు. మరి లెంత్ అయిపోతుంది వీడియో. ఉంటాను, బాయ్ బాయ్. రైస్ అయితే అదిరిపోయింది. గుడ్ నైట్ అందరికీ.